ప్రపంచ మానవాళి శాంతి కోసం సిలువ వేయబడిన యేసుక్రీస్తు పునరుద్ధానుడవడం కోసం రన్ ఫర్ జీసస్ చేపట్టినట్లు క్రిస్టియన్ మత పెద్దలు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కార్పొరేషన్ టీ జంక్షన్ వరకు ఇంటర్ డినామినేషన్ పోస్టల్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో చేపట్టిన రన్ ఫర్ జీసస్ లో తాజా మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఏటా గుడ్ ఫ్రైడే మరుసటి రోజు జీసస్ ఫర్ రన్ కార్యక్రమం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. మానవాళి సన్మార్గంలో నడిచి దేవునిలో ఐక్యమయ్యేందుకు ప్రభువైన యేసుక్రీస్తు బోధనలు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ పరోపకారిగా ఉంటూ సేవా దృక్పథంతో మెలగాలని యేసు ప్రభు బోధించారన్నారు. జీసస్ ప్రవచనలు చాలా పవిత్రమైనవి. సేవానిరతిని, త్యాగాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన భగవంతుడన్నారు. సర్వమత సమ్మేళనం పారిశ్రామిక ప్రాంత ప్రత్యేకతని, సంబంధ వర్గాలు కలిసి శాంతియుతంగా పండగలు చేసుకోవడం ఇక్కడి ఆనవాయితీ అన్నారు. నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు రామగుండాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1గా మారుస్తానని ఆయన హామీనిచ్చారు.
మహిమ కలుగును గాక. ఈ యొక్క ర్యాలీ ప్రోగ్రాంకి చేసినటువంటి ముఖ్య అతిథులు మా ప్రియతమ నాయకులు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలోనే ఆ గ్రేవ్ యార్డ్ యొక్క మరమ్మతుల కొరకు వారు ఫండ్ కేటాయించడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చి తన శిలువలో మరణించి ప్రపంచ మానవాళి ఉన్నటువంటి అజ్ఞానాన్ని, ప్రపంచ మానవాళికి ఉన్నటువంటి అసమాధానాన్ని తొలగించి శాంతిని వారు తెలియజేసి ఆ ప్రేమ సమాధానములతో మానవుడు జీవించాలని వారు తెలియజేసి ప్రపంచంలోని చీకటిని పారద్రోలడానికి, పాపమును తొలగించడానికి యేసుప్రభు శిలువలో మరణించి ఆయన మరలా పునరుత్థానుడై తిరిగి లేచి మరలా ఆయన తన ప్రజల కొరకు త్వరలో రాబోతున్నాడు. కనుక మానవులందరూ కూడా శాంతి సమాధానాలతో కలిసి జీవించాలని ఆయన బోధించిన బోధలు ఈ రోజున అనేకుల మహనీయులకు మార్గదర్శకంగా ఉన్నాయి. ఈ రోజున ఈ గోదావరిఖని పరిసర ప్రాంత ప్రజలు కూడా క్షేమముతో, సమాధానముతో, ఆనందంతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ దేవాది దేవుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకి, మరి ముఖ్యంగా మన ప్రియతమ నాయకులకి ఉండాలని మనసారా IPF inter denomination pastors fellowship ఆధ్వర్యంలో మేము మనసారా వారిని దీవిస్తున్నాం. ఈ గోదావరిఖని ప్రాంత ప్రజలను కూడా దీవిస్తూ ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం. Thank you.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువకు వేయబడ్డటువంటి ఈ యొక్క దినం నాడు వారు ప్రపంచ మానవాళి కోసం జన్మించినటువంటి మా ప్రభువును ఏ విధంగా ఉన్నాడని రన్ ఫర్ జీసస్ ద్వారా ఇలా ఆందోళనలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ఇలా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రపంచ మానవాళి కోసం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మళ్ళీ జన్మించినాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ యొక్క ప్రభువు ఇచ్చినటువంటి ఒక బైబిల్ ద్వారా ఇచ్చేటువంటి సూక్తులను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళంతా కూడా అనుసరిస్తూ ప్రపంచ మానవాళి కోసం ఐక్యతతోని ఈ రోజు ఈ యొక్క రన్ ఫర్ జీసస్ చేస్తా ఉన్నారు. రన్ ఫర్ జీసస్ లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
మా క్రిస్టియన్ బాంధవులందరూ కూడా ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే తర్వాత ఈస్టర్ అంటే మళ్ళీ జీసస్ పరమపదించి మళ్ళీ భూమిపైకి వచ్చి ఈ ప్రపంచాన్ని రక్షించడానికి, శాంతియుతంగా శాంతిని నెలకొల్పడానికి ఈరోజు జీసస్ రావడం జరిగింది.
తిరుపతి అన్న, అన్న.
ఈ కార్యాచరణ తీసుకొని ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ పెడుతూ లోక శాంతి కొరకు, ప్రపంచ శాంతి కొరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేద బలహీనులు, ఆరోగ్యంగా లేని వారు అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషంతో ఉండాలి, ఈ ఆయా ఉన్నటువంటి ఈ దేశం బాగుపడాలి, ప్రపంచంలో ఎక్కడ కూడా విధ్వంసాలు జరగద్దని ఆ మహామహుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అదృష్టవశాత్తు ప్రతిసారి వీళ్ళతోటి భాగస్వామి కావడం నేను అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నా. ఈరోజు శాసనసభ్యుడిగా రెండవసారి వీరితో కలిసి ప్రయాణం చేస్తా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. రామగుండం నియోజకవర్గం ప్రత్యేకంగా తెలంగాణ దేశమే ఒకటైతే ఈరోజు ప్రత్యేకంగా రామగుండంలో మత కలహాలకు వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలతో కలిసి మమేకమై ముందుకు పోతాము. ఇవాళ మా క్రిస్టియన్ బాంధవులు యేసు ప్రభు ర్యాలీ తీసుకున్నారంటే అన్ని మతాల వారు కూడా దీంట్లో భాగస్వాములు అయితే మాతో పాటు రావడం అనేది ఇది ఒక శుభ సూచిక. ప్రతిసారి జరుగుతుంది ఇది. మీడియా మిత్రులను కోరుతా ఉన్నా, మనందరం బాధ్యత అన్ని మతాలను గౌరవించుకున్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో పూర్వం వివిధ బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఈరోజు క్రిస్టియన్ మతాన్ని తీసుకుంటున్నటువంటి వారు అందరూ మన ఆత్మ.